Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు నియోజకవర్గం బొమ్మల రామారం మండలం నుంచి కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు. బొమ్మల రామారం మండలం మార్కెట్ కమిటీ డైరెక్టర్ రామిడి రామరెడ్డి యాదగిరిగుట్టలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, డీసీసీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరితో పాటు హాజీపూర్, చౌదరపల్లి గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో కండవ కప్పి ఆహ్వానించారు బీర్ల ఐలయ్య.
మా అన్న, మా తమ్ముడు, మా కొడుకు అంటున్నాడు. మా లంబడి సోదరులు అయితే మా అమ్మలక్క కూడా ఏ మా బిడ్డ అంటున్నారు, బీర్లయ్య అంటున్నారు. నేను కోరుకుంది కదే, ఎమ్మెల్యే పదవి అనేది ఐదేళ్ళు ఉంటది, కానీ మీ మనసులో ఉంటే వందేళ్ళు గుడి కట్టుకుంటాం. కాబట్టి పదవులు ముఖ్యం కాదు, ఎమ్మెల్యే పదవి ముఖ్యం కాదు. ఏ రకంగా మనం గ్రామాలు అభివృద్ధి చేస్తున్నాం, ఏ రకంగా సాటివాడికి మనం తోడుంటున్నాం, పార్టీలో ఏ రకంగా గౌరవించుకుంటున్నాం అనేది ముఖ్యం. కాబట్టి ఈ పదవులు శాశ్వతం కాదు. ఏ నమ్మకంతో అయితే మీరు ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారో ఆ నమ్మకంతో మీరు పనిచేయండి. అదే నమ్మకంతో రేపు మీరు అందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తూ, మీరే కాదు ఇంకా మీ ఉన్నటువంటి మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఆలేరు నియోజకవర్గంలో రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో మీ అందరి సహకారంతో డెబ్బై ఐదు వేల పైచిలకు మెజార్టీ రావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇంకా కూడా మీ బొమ్మలరామారం మండలం నుంచి ఎక్కువ జాయినింగ్ పెట్టాలి. చాలా మంది కూడా ఫోన్ చేస్తున్నారు, ఒక్కొక్కటిగా జాయిన్ చేద్దామని చెప్పి ఇప్పటికే రెండు మూడు సార్లు ఆలస్యమైనా రేపు మీటింగ్ అనుకున్నాం. కానీ ఇక మీరు అందరూ రెడీ అని చెప్పి ఈ రోజు టైం జరిగింది. ఇవాళ వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక ఇద్దరిని ముగ్గురు తీసుకొస్తే మీ గ్రామం నుంచి మూడు వందల మంది అవుతారు. ఇప్పుడే మనకు టాస్క్ ఇచ్చి ఐదు వందల ఐదు వేల ఆరు వేల మంది రావాలని చెప్పి మీ మండలం నుంచి మరి మల్లేశ్వరం మీద నమ్మకం ఉంది. ముందుకు తీసుకుపోవాలంటే మాత్రం ప్రతి గ్రామంలో మీరు సైనికులుగా పనిచేయాలి, ప్రత్యేకంగా బాధ్యత తీసుకోవాలి. మీ అందరి బాధ్యత మేము తీసుకుంటాం. మనకు మంచి పెద్ద మనిషి కూడా మన సంజయ్ కూడా అన్ని విధాలు మనకు తోడుండు. కాబట్టి ఈ జిల్లానే కాదు రాష్ట్రంలో ఇలా ఉమ్మడి నల్గొండ రెండు సీట్లు భారీ మెజార్టీతో గెలుస్తాయన్న పేరుంది. కాబట్టి ఆ నల్గొండ కంటే మన భువనగిరి పార్లమెంట్ హైయెస్ట్ మెజార్టీ ఉండాలి. మనం దేంట్లో తక్కువ, అంత పెద్ద కొండంత లక్ష్మణ స్వామి మనకు ఉన్నాడు, ఇంత పెద్ద సహకారం ఉంది. ముఖ్యంగా ఏడు నియోజకవర్గాల్లో ఆలేరు పెద్ద మెజార్టీ ఇస్తే మనకి తిరుగుండదు. కాబట్టి నాకొస్తే మీకు వచ్చినట్టే, మీకు వస్తే నాకు వచ్చినట్టే పదవులు, అంతనే కదా. అందుకే ఈ ఒక్క ముప్పై రోజుల సమయం ఉంది, కష్టపడి పనిచేద్దాం. ఎవరిని ఎక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఎవరేం చేస్తున్నారు, ఎవరేం చేస్తారు అన్నీ నాకు తెలుసు. కాబట్టి మీ అందరి సహకారంతో మళ్ళొక్కసారి మొన్న తిరగరాష్ట్రం, మళ్ళొక్కసారి ఆలేరులో చరిత్ర తిరగాలని చెప్పి మీ అందరికీ సహాయ సహకారాలు అని చెప్పి, ముఖ్యంగా ఇంత పెద్ద సీనియర్ నాయకుడు మరి ఇప్పటికే పదిహేను సంవత్సరాలు పుష్కర్ చేసుకున్నాడు. పనిచేద్దాం. ఆలేరుకు పేరు వచ్చిందంటే ప్రతి ఒక్కరికి మనకు పేరు వస్తుంది. ఇప్పటికే మీ నమ్మకాన్ని ఈ నలభై నాలుగు నెలల తెలంగాణ మొత్తం ఆలేరు అంటే మంచి ప్లేస్ ఉండేట్టు చేసినాం. మీ అందరికీ మంచిగా అనుకూలంగా తిరుగుతున్నాం. అక్కడ గాంధీ భవన్ కానీ, ప్రగతి భవన్ కానీ, ముఖ్యమంత్రి తన కానీ, మన మంత్రులు తన కానీ, ఎమ్మెల్యే తన, అరే ఆలేరు అంటే మంచి పిల్లగాన్ని ఎన్నుకున్నారనే పేరు తెచ్చినాం కాబట్టి ఇంకా రిజల్ట్ ఇస్తే అరే ఆలేరు ఇంకా బలంగా అయిందనే పేరు వస్తుంది. కాబట్టి దాంట్లో అందరం బాధ్యులమై ముఖ్యంగా మంచి మెజార్టీ వచ్చినట్టు రేపు ఎలక్షన్లో పనిచేద్దాం తెలియజేస్తూ, రేపు మాత్రం మీ బొమ్మలు రావడం మంచి.